హలో నమస్తే. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ నెల తొమ్మిదిన స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతోంది. ఎనిమిదవ తారీఖున హైకోర్టులో దీనికి సంబంధించిన కేసు ఉంది. జీవో నైన్ని కొట్టివేయాలి అంటూ కొంతమంది హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళిన సందర్భంగా కేవలం పత్రికా కథనాల ఆధారంగా మేము ఏ రకంగా దీన్ని విచారించగలమంటూ కోర్టు దాన్ని డిస్మిస్ చేసింది. ఆ తర్వాత ఈ అంశంపైన సదరు వ్యక్తి సదరు రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు Supreme Court ను ఆశ్రయించారు. Supreme Court కూడా ఈరోజు అంశంపైన హైకోర్టులోనే తేల్చుకోండి అంటూ చెప్పింది. సో Supreme Court ఈ అంశంపైన స్టే ఇవ్వకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఊరటగా భావించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రస్తుతానికి Supreme Court వైపు నుంచి ఊరట లభించినట్టుగానే భావించాలి. Supreme Court కనుక ఆ పిటిషన్ని తీసుకుని నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే యాభై శాతం స్లాబ్ దాటుతుంది కదా, ఏ రకంగా మీరు ఈ రిజర్వేషన్లు అమలు చేస్తారు అని కనుక చెప్పి ఉంటే చెప్పి ఉంటే డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ని కలిగించే వార్తగా ఉండేది. హైకోర్టులో జీవో నెంబర్ నైన్ పైన రెడ్డి జాగృతి పిటిషన్ వేసిన సందర్భంగా విచారణ జరిగిన సందర్భంగా అప్పటికి ఇంకా జీవో బయటికి రాలేదు. కానీ Supreme Court లో విచ ఈరోజు విచారించే సమయానికి జీవో బయటకు వచ్చింది. ఆ జీవో ఉంది. ఆ జీవోని బేస్ చేసుకునైనా Supreme Court విచారించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తుంది అని చాలామంది భావించారు. కానీ Supreme Court ఆ పిటిషన్ని తిప్పి వే తిప్పి పంపడంతో హైకోర్టుని దీన్ని తేల్చుకోండి అని చెప్పడంతో ప్రభుత్వానికి కొంత రిలీఫ్ దొక్కి దక్కినట్టుగా భావించాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి చాలా చిత్తశుద్ధితో ఉన్నామని చెప్తోంది. బిల్లు పంపించాం, బిల్ని రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో పెట్టారు, మూడు నెలలు దాటినా దాన్ని తేల్చట్లేదని చెప్తోంది. ఆర్డినెన్స్ వ్యవహారాన్ని అట్లే పక్కన పెట్టారని చెప్తోంది. తాజాగా జీవో ఇచ్చాం, జీవో పైన కూడా కొంతమంది కుట్రలు చేస్తున్నారంటూ ఆరోపిస్తోంది. ఒకవేళ జీవో కూడా హైకోర్టులో కొట్టేస్తే పరిస్థితి ఏంటి అనే దానిపైన కూడా ప్లాన్ బి మా దగ్గర ఉంది అంటూ ప్రభుత్వం చెప్తోంది. సో ఎనిమిదో తారీఖు హైకోర్టులో ఏం జరగబోతుంది అనేది తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతాయా లేదా బీసీలకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేది తేల్చబోతుంది. ఎనిమిదిన కనుక హైకోర్టు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని తప్పుపడితే, కొట్టివేస్తే తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ ఉంటుందా, నోటిఫికేషన్ ఇంకా ఆలస్యం అవుతుందా, నోటిఫికేషన్ ఇస్తే రిజర్వేషన్లు ఏ రకంగా పేర్కొంటారనేది ఆసక్తి కలిగిస్తుంది. సేమ్ టైం గతంలో హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశపూర్వకంగా జీవోని ఎందుకు దాచేశారు, జీవోని ఉద్దేశపూర్వకంగా దా దాచడం వెనుక మీ ఉద్దేశం ఏంటి అంటూ రాష్ట్ర ప్రభుత్వ తీరును కూడా తప్పుపట్టింది. రాష్ట్ర ప్రభుత్వ తీరుని హైకోర్టు గతంలో తప్పుపట్టిన వ్యవహారం చూసిన తర్వాత ఎనిమిదవ తారీఖున హైకోర్టు చెప్పబోయే మాట, హైకోర్టు చెప్పబోయే తీర్పు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా వస్తుందా అంటే వస్తుంది అని చెప్పే పరిస్థితి కనపడట్లేదు. ప్రభుత్వం ఇంటెన్షనల్గా హైకోర్టుని తప్పుదారి పట్టించేలాగో లేకపోతే హైకోర్టుకి కొన్ని విషయాలు తెలియకుండా దాచేలాగో బిహేవ్ చేసింది లాంటి వాతావరణం ఉంది. కాబట్టి హైకోర్టు ఎనిమిదో తారీఖు ఏం చెప్పబోతుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. హైకోర్టు ఎనిమిదో తారీఖు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ ఖచ్చితంగా ఇచ్చే అవకాశం కనపడట్లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే అది గతంలో Supreme Court ఇచ్చిన తీర్పుకి భిన్నమైన తీర్పుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. గతంలో హైకోర్టు జీవో లేదు, కేవలం పత్రికా కథనాల ఆధారంగా మేము ఎలా విచారణ చేస్తామని చెప్పింది. ఇప్పుడు జీవో వచ్చింది కాబట్టి హైకోర్టు రియాక్ట్ అవ్వడానికి సంబంధించిన అవకాశం చాలా ఎక్కువగా కనపడుతుంది. అంతేకాదు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించినప్పటికీ కోర్టు తీర్పుకు లోబడే ఎన్నికలు ఉండే పరిస్థితి ఉంటుంది. కోర్టు తీర్పుకు లోబడే ఎన్నికలు ఉంటాయనే మాట కూడా హైకోర్టు చెప్తే ఒకవేళ తెలంగాణలో ఎన్నికలు జరిగినప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ, ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటికీ ఆ తర్వాత హైకోర్టు కనుక ఆ రిజర్వేషన్ కొట్టేసినా, Supreme Court ఆ రిజర్వేషన్ కొట్టేసినా ఆ ఎన్నికలు రద్దయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి హైకోర్టు తీర్పు అత్యంత కీలకం కాబోతోంది. ఎనిమిదో తారీఖు ఇచ్చిన తీర్పు, ఈరోజు Supreme Court ఇచ్చిన తీర్పు రాష్ట్ర ప్రభుత్వానికి ఊరటను కలిగించబోతోంది. ఒకవేళ హైకోర్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు చెప్తే, ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్పు చెప్తే అప్పుడు మేము ప్రభుత్వ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వక ఇవ్వలేకపోయాం బీసీలకు, కానీ పార్టీ పరంగా ఇస్తాం లాంటి ఒక స్లోగన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం వాళ్ళు ఇచ్చే టికెట్లు నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వచ్చు కాక ఆ స్థానాల్లో మిగతా పార్టీలు బీసీలను పెట్టకపోవచ్చు, అక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుంది లాంటి ఒక చర్చ కూడా ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం మేము చిత్తశుద్ధితో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం కోసం ప్రయత్నం చేశాం, ఆర్డినెన్స్ కోసం ప్రయత్నం చేశాం, బిల్లు కోసం ప్రయత్నం చేశాం, కులగణన సమగ్రంగా చేశాం, సైంటిఫిక్గా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎవరు చేయని స్థాయిలో కులగణన మేము చేశాం, దాని ఆధారంగా రిజర్వేషన్లు ఇచ్చాం, అంతేకాదు జీవో కూడా ఇచ్చాం. ఇన్ని ప్రయత్నాలు మేము చేసినప్పటికీ లీగల్గా ఇంకో రకంగా ఇబ్బందులు వచ్చాయి కాబట్టి మా పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం ఇస్తున్నాం అంటూ చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి సంబంధించిన ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. అదే కనుక జరిగితే గతంలో ఉన్నట్టుగానే ఇరవై మూడు ఇరవై ఏడు శాతానికే బీసీల రిజర్వేషన్లు ఉండే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ చేసే వాదనని ప్రజలు బిలీవ్ చేస్తారా లేదా అనేది తర్వాత ఇష్యూ. సో ఎనిమిదో తారీఖు తెలంగాణలో స్థానిక ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అత్యంత కీలకమైన రోజుగా చూడాల్సి ఉంది.